Hello my dear friends, welcome to Shannuvlg. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నేనైతే రవ్వ లడ్డూలు అయితే చేస్తున్నాను. నేను చేసే విధంగా ఒక్కసారి చేసి చూడండి, నెల రోజులైనా కూడా రవ్వ లడ్డూలు అయితే ఖరాబ్ అయితే కావు. ఎందుకంటే మనం నెయ్యితోటే చేస్తాము, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఈ ప్రాసెస్ మొత్తం నెయ్యితోనే చేస్తాం కాబట్టి రవ్వ లడ్డు అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే తీసుకున్నాను ప్యాన్లో. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ కాజునే తీసుకుంటున్నాను. మీకు నచ్చితే ఇంకా కిస్మిస్, బాదం కూడా తీసుకోవచ్చు. నేను ఓన్లీ కాజు అయితే వేసి చేస్తున్నాను. కాజు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయడమే. నేను ఇక్కడ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని 2 కప్స్ ఆఫ్ రవ్వ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక 10 to 15 minutes వరకు మంచిగా రోస్ట్ అయితే చేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే రవ్వ అయితే మాడిపోతుంది. నేను ఇక్కడ పావు కిలో క్వాంటిటీలో అయితే రవ్వ లడ్డు అయితే చేస్తున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో చేసినా కూడా కప్పు కొలత అనేది తీసుకుంటే మనకి అన్నీ కరెక్ట్గా వేసేయచ్చు. ఇక్కడ రవ్వ అయితే ఇలా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం మనకి డిఫరెంట్ అయితే తెలుస్తుంది రవ్వ ఫ్రై అయిన తర్వాత.
నెయ్యి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా రవ్వ లడ్డూలు చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా తినొచ్చు. నెయ్యి అయితే కొంచెం తక్కువగానే ఉంది ఇంట్లో, అందుకనే నేను పావు కిలో వరకే రవ్వ లడ్డు అయితే చేస్తున్నాను. ఇలా రవ్వ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 కప్స్ రవ్వకి నేను 1 కప్ వరకు కొబ్బరి తురుము అయితే తీసుకుంటున్నాను, పచ్చి కొబ్బరి తురుము.
ఇందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని పచ్చి కొబ్బరి తురుము అయితే ఒక 1 కప్ వరకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. 2 కప్స్ రవ్వకి 1 కప్ పచ్చి కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా డ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం రవ్వలో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది ఫ్రై అయ్యేలోపు. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు టైం అయితే పడుతుంది. మనం సిమ్లో పెట్టుకొని ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో అప్పుడే మనకి రవ్వ లడ్డు అనేది అంత సాఫ్ట్గా అంత టేస్టీగా అయితే వస్తుంది. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో అంత బాగా టేస్ట్ అయితే ఉంటుంది. లడ్డు టేస్ట్ అనేది మనం ఫ్రై చేసుకునే విధానం బట్టి ఉంటుంది. ఇలా మనం ఒక 10 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇంకా కిస్మిస్, బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కాజునే తీసుకుంటున్నాను, ఎందుకంటే కిస్మిస్ వేస్తే ఎవరు తినరు ఇంట్లో, అందుకనే కాజు అయితే యాడ్ చేశాను. ఇవి బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది మొత్తం రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు వదిలేయాలి. రవ్వ మొత్తం కూల్గా అయ్యేంత వరకు ఇక్కడ ఒక మిక్సీ జార్లో 1 కప్ వరకు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. పావు కిలో రవ్వకి 2 కప్స్ రవ్వకి 1 కప్ షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఫ్లేవర్ కోసం ఒక 4 ఇలైచీలని ఇలా పొట్టయితే తీసి ఇందులో వేసుకొని మంచిగా పౌడర్ అయ్యేలాగా మిక్సీలో అయితే వేసుకోవాలి. అందరూ షుగర్ని మెల్ట్ చేసి షుగర్ సిరప్ చేసి రవ్వలో యాడ్ చేసి పాలు యాడ్ చేస్తూ లడ్డూలు అయితే చేస్తారు. అలా చేస్తే ఏంటంటే మనకి రవ్వ లడ్డూలు అనేవి ఎక్కువ రోజులైతే నిల్వగా ఉండవు. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒకసారి చేసి చూడండి. ఎన్ని రోజులైనా కూడా లడ్డూలు అనేవి ఖరాబ్ కాకుండా టేస్ట్ సేమ్ టేస్ట్తో అలానే ఉంటాయి. టేస్ట్ అయితే అస్సలు చేంజ్ కాదు. అలాగే ఎక్కువ రోజులు నిల్వగా ఉంటాయి. రవ్వ మొత్తం చల్లారిన తర్వాత మనం ముందుగా షుగర్ పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం నేను చేత్తోనే కలుపుకుంటున్నాను. ఇలా కలిపితేనే మనకి షుగర్ అనేది మంచిగా కలిసిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మనం ఒకసారి షుగర్ టేస్ట్ కూడా చూడొచ్చు, మనకి స్వీట్ సరిపోయిందా లేదా అని. మీకు తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం పౌడర్ షుగర్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. నేను ఎప్పుడు చేసినా కూడా ఇదే కొలతలతో చేస్తాను కాబట్టి నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. పక్కన నెయ్యి అయితే వేడి చేసుకొని కొంచెం కొంచెంగా ఇందులో యాడ్ చేసుకుంటూ మనం లడ్డూలను అయితే చుట్టుకోవడమే. ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఇలా లడ్డూలా చేసుకోవడమే. మొత్తం రవ్వని మొత్తం ఇలానే లడ్డూలా అయితే చేసుకోవాలి. ఎంతో సింపుల్గా నేతి రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీకు నెయ్యి స్మెల్ నచ్చకుంటే ఇందులో పాలు కూడా యాడ్ చేసుకొని లడ్డూలు అయితే చేసుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులైతే నిల్వగా ఉండవు. ఇలా చేస్తే గనక మనకి నెల రోజులైనా కూడా ఎక్కువ రోజులు నిల్వగా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఏం లేదండి, ఎంతో సింపుల్గా రవ్వ లడ్డు అయితే చేసుకోవచ్చు. రవ్వ ఇంకా కొబ్బరి తురుము వేయించడంలోనే టైం అయితే పడుతుంది. ఇంకా ఈ లడ్డూలు చుట్టడం అయితే త్వరగానే అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో రవ్వ లడ్డు అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం నాకు నెయ్యి ఒక హాఫ్ కప్పుకి ఎక్కువగానే పట్టింది నెయ్యి. చూడండి, ఎంతో సింపుల్గా అన్ని రవ్వ లడ్డూలు అయితే చేసేసాను. ఫస్ట్ టైం చేసినా కూడా ఈజీగా చేసేయచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళకైతే స్వీట్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఈ రవ్వ లడ్డు చేసినా కూడా ఒక 2 రోజులలోనే మొత్తం కంప్లీట్ చేసేస్తారు. ఫైనల్గా అన్ని లడ్డూలు అయితే ఇలానే చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. నెల రోజులైనా కూడా రవ్వ లడ్డు అనేది ఖరాబ్ అయితే కాదు.
ఇంకా చేయడం కంప్లీట్ అవ్వడంతో మా షన్నుకైతే ఇచ్చేసాను, తనైతే తింటుంది. ఇంకా షన్నుకి ఇంకా మా రిషాన్కి కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఇద్దరు అయితే తినేసారు. ఇంకా మా హస్బెండ్ కూడా తిని చాలా బాగుందని చెప్పారు. అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Signing off me Chandini. Thanks for watching.